రైతు సోదరులకు అందరికీ నమస్కారం. ఇక ఈరోజు వచ్చేసి 11 ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ఈరోజు యాక్షన్ అంతా పూర్తయిపోయిన తర్వాత అన్ని మార్కెట్లు ధరలు చూసుకుందాం. ఇంకా దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే చాలా మంది చూస్తారు కానీ 1000, 2000 వ్యూస్ వస్తాయి కానీ లైక్స్ అనేది తక్కువ వస్తున్నాయి, చాలా తక్కువ వస్తున్నాయి. అందుకోసం ఈరోజు మనం టార్గెట్ అనేది 1000 లైక్లు అనేది పెట్టాము. చూద్దాం ఎంత మాత్రం సపోర్ట్ చేస్తారనేది వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా ముందుగా మన ఏషియాలోనే పెద్ద మార్కెట్ వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్లు. ఆ Madanapalli మార్కెట్లో టాప్ వచ్చేసి 660 రూపాయలు. టాప్ రేట్ వచ్చేసి పెద్ద బాక్స్ 30 కిలోల బాక్సు 660 రూపాయలు టాప్ రేటు. దిగుమతి ఏం పెద్దగా లేదు, కొంచెం తగ్గింది అనుకని, కానీ 600 రూపాయలు టాప్, 660 రూపాయలు టాపు. ఇంకా నెక్స్ట్ వచ్చి అనంతపురం మార్కెట్ గురించి తెలుసుకున్నట్లయితే కనుక 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు 280 రూపాయలు. అనంతపురం మార్కెట్ టాప్ వచ్చేసి 280 రూపాయలు. ఇంకా హొసూరు మార్కెట్ వచ్చేసి 600 ఇంకా 600 సేమ్. నా మదనపల్లి ఏం నడుస్తుందో అదే సేమ్ నడిచింది హొసూరు మార్కెట్లో. పెద్ద బాక్సు 30 కిలో 28 ఉంటుంది. ఆడగానే టాప్ వచ్చేసి 650. ఇంకా కోలారు చిన్న బాక్స్ వచ్చేసి ప్రజెంట్ అన్నారు కదా 380. కానీ టాప్ రేట్ వచ్చేసి కేఎన్ఎన్ మండీలో 400 రూపాయలు అనేది టాప్ రేట్ పలికిందన్న. కోలారు చిన్న బాక్సు 15 కిలోల బాక్సే 400 రూపాయలు టాపు. ఇంకా వడ్డిపల్లి వచ్చేసి చిన్న బాక్సు 15 కిలోల బాక్సు 320 రూపాయలు టాప్ రేటు. మీరు డైరెక్ట్ చూడొచ్చు మెసేజ్లు. టాప్ వచ్చేసి 320 రూపాయలు వడ్డిపల్లి. ఇంకా కలికిరి, నా కలికిరి మార్కెట్ గురించి చేసుకున్నట్లయితే కనుక ఈరోజు స్టాక్ అనేది కొంచెం జాస్తిగా వచ్చింది. ఒక ఇంచుమించు 13,000 అట్లా స్టాక్ అనేది పెరిగింది ఈరోజు. అందు ఎప్పుడు 4,000 5,000 వచ్చేది, ఒకేసారిగా స్టాక్ పెరిగింది. దానివల్ల కొంచెం మార్కెట్ డౌన్ అయింది. చిన్న బాక్స్ వచ్చేసి 270 రూపాయలు టాప్. ఇంకా కలకడ వచ్చేసి అప్పుడే మెసేజ్ ఫోన్ చేశారు వేరే రైతులు మనకి ఇద్దరు ముగ్గురు, నా కలకడ మార్కెట్ రేట్ పెట్టలేదు పెట్టలేదని. సారీ తమ్ముడు, ఇప్పుడు పెడతాను చూసుకో. కలకడ మార్కెట్ చిన్న బాక్స్ వచ్చేసి 350 రూపాయలు. కలకడ మార్కెట్ 350. ఇంకా మైసూర్న, మైసూర్ పెద్ద బాక్స్ వచ్చి 500 రూపాయలు అమ్మిందన్న. ఇంకోటి ఏమంటే సీడు 800 రూపాయలు అమ్మిందన్న మైసూర్ మార్కెట్లో పెద్ద బాక్సు. ఇది ఒక సందేశం అనేది మనకు తెలిసింది. మైసూర్లో సీడ్స్ అనే కాయలు 800 రూపాయలు పెద్ద బాక్స్ అమ్మింది. ఇంకా పలమనేరు మార్కెట్లో వచ్చేసి చిన్న బాక్సు 280 రూపాయలు పలమనేరు మార్కెట్లో. ఇంకా వీకోట్ ఈరోజు రంజాన్ పండుగ కాబట్టి ఈరోజు వీకోట మార్కెట్ రిజా సెలవు. ఇది కొందరు తెలిసి ఉంటుంది, కొందరు తెలియదు, కావాల్సిన చెప్తున్నా. ఈరోజు వీకోట మార్కెట్లో ధర అనే కాదు, టమాటా అనేది వచ్చిండదు. స్టాక్ ఏమన్నా అంతా మార్కెట్ రైజ్ ఈరోజు వీకోట్ మార్కెట్. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 1000 లైక్స్ అనేది టార్గెట్ పెట్టాం కాబట్టి ఎంతమంది సపోర్ట్ చేస్తారనేది చూద్దాం. Okay, thank you.
ఖచ్చితంగా నేను టార్గెట్ రీచ్ అవుతానని అనుకొని వీడియో చేస్తున్నా. చూద్దాం, ఎంతమంది మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, కొందరు చేస్తారు, కొందరు చేయలేరు. అందుకోసమే నేను టార్గెట్ పెట్టాను. చూద్దాం. Okay, thank you.